యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పోతుగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగసూరారెడ్డి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా నా వీడియో చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పోతుగడ్డ అంటారు. ఆ పోతుగడ్డ ఎక్కడ ఉంది అంటే పులివెందుల నియోజకవర్గం, సింహాపురం మండలం. సింహాపురం మండలాన్ని పోతుగడ్డ అంటారు. ఆ సింహాపురం మండలంలో రాజకీయం శాసించింది గతంలో చాలామంది ఉన్నారు. ప్రస్తుతం హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడు ఆ పోతుగడ్డ నుంచే, అదే సింహాపురం మండలం నుంచే. అది ఎవరు అంటే బీటెక్ రవి. బీటెక్ రవి ఈ రాజకీయ అరగంటం చేసినప్పటి నుంచి సింహాద్రం మండలానికి, పులివెందుల నియోజకవర్గానికి ఓ రకమైన పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇస్తున్నారు పులివెందులకు సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులను. ఆ పదవుల్లో ముఖ్యంగా పోతుగడ్డ నుంచే, పులివెందుల నియోజకవర్గంలోని పోతుగడ్డ నుంచే మొదలు పెట్టారేమో అధిష్టానం, తెలుగుదేశం అధిష్టానం. అందులో భాగంగా నాగా సూరారెడ్డి అనే ఆయన్ను సింహాపురం మండలం చైర్మన్గా ప్రకటించినట్లు ప్రస్తుతం సీఎంఓ ఆఫీసు నుంచి ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేస్తూ ఉంది. ఇది పులివెందుల ప్రజానీకంలో కూడా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఈ విషయం ఎందుకు చర్చించాల్సి వచ్చింది అంటే సింహాపురం మండలంలో మొట్టమొదటి సూరి పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన మార్కెట్ యార్డ్ చైర్మన్ పులివెందుల పెండింగ్లో ఉందో లేదా నెక్స్ట్ లిస్ట్లో వస్తుందో ఏమో తెలియదు, కానీ మొత్తానికి సింహాపురం మండలం అదే పోతుగడ్డ. పోతుగడ్డ అంటే బీటెక్ రవి అడ్డా. ఆ అడ్డాలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కైవసం చేసుకున్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది నాగసురారెడ్డి అనే వ్యక్తి అనేదే నా ఈ చిన్న వీడియో.